ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి lalitha tripura Sundari దేవతాయై నమో నమః. వైశాఖ శుద్ధ తదియ అక్షయ తదియ అనేటువంటి ఈ ప్రాచుర్యం మనకి పురాణ ఇతిహాసాల్లో చెప్పబడింది. అక్షయ తదియ వైశాఖ మాసంలో వచ్చేటువంటి చాలా ప్రధానమైనటువంటి ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ఈ అక్షయ తదియ నాడు ఎవరైతే ఏ దానం చేస్తారో, ఏ ధర్మం చేస్తారో అది అక్షయమైనటువంటి ఫలితాన్ని, అంటే ఎప్పటికీ కూడా ఏ లోటు లేకుండా చేసేటువంటి ఫలితాన్ని ఇచ్చి ప్రజల్ని చాలా సుఖ సంతోషాలకి సుఖ సంతోషాల దారిలో తీసుకు తీసుకువెళ్ళేటటువంటి పుణ్యదినం ఈ అక్షయ తదియ నాడు. ఏ దానం చేసినా, నీరు నీరు దానం చేసినా, స్వయంపాకం దానం చేసినా, భోజనం దానం చేసినా, వస్త్రదానం చేసినా, స్వర్ణదానం చేసినా, గోదానం చేసినా, ఒక జపం చేసినా, ఒక తపం చేసినా, ఒక అర్చన చేసినా, ఒక హోమం చేసినా అది అక్షయమైన ఫలితాన్ని ఇచ్చి వాళ్ళ జీవితంలో ఉండేటువంటి సమస్త దోషాలని కూడా కడిగేటువంటి పరిస్థితి కలిగించేటువంటి స్థితి ఈ అక్షయ తదియకు ఉంది. కాబట్టి ఈ అక్షయ తదియ నాడు మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి మన సంకల్పాలు నెరవేరేటట్టుగా నెరవేరేటట్టుగా లక్ష్మీ కుబేర హోమం అనేది lalitha tripura Sundari పీఠంలో చేయడం జరుగుతున్నది. ఈ లలితా పీఠంలో అక్షయ తదియన సందర్భంగా అక్షయ తదియన పురస్కరించుకుని చేసేటువంటి ఈ హోమంలో మీరు భాగస్వాములవ్వండి. మీ గోత్రనామాలు పంపించండి. మీ గోత్రనామాలతో లలితా పీఠంలో అక్షయ తదియకి హోమం చేస్తాం. లక్ష్మీ గణపతి హోమం, మహాలక్ష్మి హోమం, లక్ష్మీ కుబేర హోమం అనేటువంటి హోమాలు, ఐశ్వర్య లక్ష్మీ హోమం, సామ్రాజ్య లక్ష్మీ హోమం అనేటువంటివి జరుగుతాయి. ఈ హోమాల్లో మీరు పాల్గొని ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది మీ మనస్సంకల్పాలు నెరవేర్చుకోవడానికి దైవానుగ్రహాన్ని సంపాదించుకోండి. శుభమస్తు.